అందరికీ నమస్కారం. రేపు మంగళవారం అద్భుతమైన రోజు, పంచమి తిథితో కలిసి వచ్చింది. అయితే రేపు మంగళవారం పంచమి తిథి రోజు తులసి ఆకులతో ఇలా చేస్తే మీకున్న కష్టాలన్నీ కూడా చిటికెలో పోతాయని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, వద్దన్న డబ్బు వచ్చి పడుతుంది. ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇతర ఏ సమస్యలున్నా సరే మంగళవారం పంచమి రోజు తులసి ఆకులతో ఒక ప్రత్యేకమైన పరిహారాన్ని చేయండి. చిటికెలో మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మన అందరి ఇళ్లల్లో తులసి మొక్క ఉంటుంది. తులసి మొక్కను హిందువులు అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. దైవ స్వరూపంగా భావించే పూజిస్తారు. మతపరమైన దృక్కోణం నుండి హిందూ మతంలోని తులసికి చాలా ముఖ్యమైన స్థానం ఇవ్వబడింది. తులసిని విష్ణువుకు ప్రీతికరమైనదిగా కూడా చెప్తూ ఉంటారు. హిందువులలో నిర్వహించే అనేక పవిత్రమైన పనులలో తులసి పూజకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. తులసి ఆకులు లేకుండా విష్ణు పూజ అసంపూర్తిగా ఉంటుందని నమ్ముతారు. తులసి లేకుంటే శ్రీహరి ఆనందించడని ధర్మశాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఇంట్లో తులసి మొక్కను నాటటం వలన ఇంట్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యము పెరుగుతాయని చెప్తూ ఉంటారు. తులసి మొక్కలో విష్ణువు, లక్ష్మీదేవి నివసిస్తూ ఉంటారని నమ్ముతూ ఉంటారు. శాస్త్రం ప్రకారం స్నానాలు చేయకుండా తులసి మొక్కను తాకకూడదు, ఆకులను కోయకూడదు. తులసి ఆకులను ఉదయం లేదా పగలు మాత్రమే తెంపుకోవాలి. సూర్య అస్తమయం తర్వాత పొరపాటున కూడా తులసి ఆకులను మొక్క నుంచి కట్ చేయవద్దు. తులసిని పవిత్రమైన మొక్కగా భావిస్తారు. అందుకే దీనికి ప్రతిరోజు పూజలు చేస్తారు, దీపం వెలిగిస్తారు. ప్రతిరోజు తులసి మొక్కకు దీపం వెలిగించటం వలన కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొంటాయని పురాణాలు చెప్తున్నాయి. తులసికి సంబంధించిన కొన్ని పరిహారాలు చేస్తే మీ ఇంట్లో డబ్బుకు ఏ కొదవ ఉండదు. తులసిలో ఎన్నో ఔషధ గుణాలు కూడా ఉంటాయి. అందుకే దీనికి కొన్ని ఏళ్ళుగా ఆయుర్వేదంలో ఔషధంగా కూడా ఉపయోగిస్తున్నారు. తులసి మొక్క ఆకులు, విత్తనాలు, వేర్లు అన్నీ మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. తులసి ఆకుల మహిమను ఎన్నో శాస్త్రాల్లో కూడా వర్ణించారు. అంటే తులసి ఆకుకు కూడా శ్రాద్ధ యజ్ఞానికి సమానమైన సద్గుణాన్ని ఇస్తుంది. ఇంట్లో ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉండడానికి తులసికి సంబంధించిన కొన్ని పరిహారాలు చేయాలని పురాణాలు చెప్తున్నాయి. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు త్వరగా ధనవంతులు కావాలనుకుంటే తులసి మొక్క చాలా సహాయకారిగా ఉంటుంది. తులసి ఆకులకు సంబంధించిన ఒక పరిహారం లేదా నివారణ మీద శాస్త్రంలో చెప్పబడింది. దీన్ని చేయటం ద్వారా లక్ష్మీదేవి మరియు ధన కుబేరులుగా ఆశీర్వాదాలు మీపై ఉంటాయి. ధనలాభమే కాదు, ఆరోగ్యం లేదా ఐశ్వర్యంలో అడ్డంకులు కూడా తొలగిపోతాయి.
భార్య ధనం చాలా సంపాదించుకునేందుకు కొత్త మార్గాలు తెరవబడతాయి. మరి ధనపరంగా ఎదగడానికి, కష్టాలు సమస్యల నుండి బయటపడడానికి రేపు మంగళవారం పంచమి తిథి రోజు తులసి ఆకులతో ఏం చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే రేపు మంగళవారం ఉదయం ఈ పరిహారం చేయాలి. సూర్యోదయం కాకముందే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. చక్కగా తలకు స్నానం చేసి శుభ్రమైన దుస్తులను ధరించి తులసి కోటకు పూజ చేసుకోవాలి. ఆ తర్వాత మీ ఇంటిలో పూజ ఇంచని తులసి మొక్క ఉంటే ఆ మొక్క నుండి పదకొండు లేదా ఇరవై ఒక్క ఆకులను తీసుకోండి. కొంచెం ఎక్కువ ఆకులను తీసుకున్నా పర్వాలేదు. ఇంటిలో ఒకటి కంటే ఎక్కువ తులసి చెట్లు ఉంటే వాస్తు దోషాలు ఉండవని పండితులు చెప్తున్నారు. తులసి ఆకులతో మీరు ఎప్పుడు పరిహారం చేసినా ఆకులను పూజించే చెట్టు నుండే కాకుండా పూజించని చెట్టు నుండి తీసుకోవాలి. ఈ విషయం మేము చాలా పరిహారాలలో చెప్పటం జరిగింది. పూజించని తులసి చెట్టు నుండి పదకొండు లేదా ఇరవై ఒక్క ఆకులు తీసుకున్న తర్వాత వాటిని ఒక గిన్నెలో వేసి బాగా కడగండి. మంచి నీటితో కడగాలి. ఎక్కువసేపు తులసి ఆకులను నీటిలో ఉంచకుండా త్వరగా కడిగి ఒక ప్లేట్లో వేసుకోండి. ఇప్పుడు ఆ తులసి ఆకులను మీ పూజా గదిలో లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించుకోండి. పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ తులసి ఆకులను తీసుకొని కట్ చేయండి. అన్ని ఆకులు కట్ చేయాలి. ఆ తర్వాత గోధుమ పిండి తీసుకోండి. ఒక గిన్నెలో గోధుమ పిండిని తీసుకొని అందులో పంచదారను వేసి నీరు పోసి బాగా కలపాలి. అందులోనే కట్ చేసిన తులసి ఆకులను కూడా వేయాలి. చపాతీ పిండి కలిపినట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆ పిండితో ఎన్ని చపాతీలు వస్తే అన్ని చపాతీలు చేయండి. అలా కాకుండా మీరు ఒకటి లేదా రెండు చపాతీలు చేయాలి అనుకుంటే గోధుమ పిండిలో ఈ ఆకులను కలిపి ఉంచుకోవచ్చు. ఇప్పుడు ఆ పిండితో రెండు లేదా మూడు చపాతీలు చేసి పూజ గదిలో మరియు తులసి చెట్టు దగ్గర వాటిని నైవేద్యంగా పెట్టాలి. తులసి ఆకులతో చేసిన చపాతీని నైవేద్యంగా పెట్టి మీ సంకల్పం చెప్పుకోండి. మీకున్న సమస్యల గురించి చెప్పుకోండి. ఆ తర్వాత దీపాలు కొండెక్కిన తర్వాత పూజ గదిలో తులసి చెట్టు వద్ద పెట్టిన చపాతీలు తీయండి. తులసి చెట్టు వద్ద పెట్టిన చపాతీలు మీరు తినండి. పూజ గదిలో పెట్టిన చపాతీలు మీ కుటుంబ సభ్యులకు చిన్న చిన్న ప్రసాదంగా చేసి పెట్టండి. మీరు మీ కుటుంబ సభ్యులు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ కూడా చిటికెల్లో తొలగిపోతాయి. వద్దన్న డబ్బు వస్తుంది. ఆర్థిక పరంగా అభివృద్ధి చెందుతారు. మంగళవారం పంచమి రోజు ఇలా తులసి ఆకులతో ఈ పరిహారం చేస్తే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం, కుబేర అనుగ్రహం కలుగుతాయి. సకల సంపదలను మీ సొంతం చేసుకోగలుగుతారు. ఈ పరిహారం మీరు ప్రతిరోజు చేసుకోవచ్చు. అయితే తులసి ఆకులు వేసిన పిండిని సపరేట్గా పూజ గదిలోనే ఉంచుకోవాలి.
స్నానం చేయకుండా ఆ పిండిని తాకూడదు. చాలా పవిత్రంగా చూసుకోవాలి. నెలసరి సమయంలో ఈ చపాతీలను చేయకూడదు. నెలసరి ఉన్న ఆడవాళ్ళు ఈ చపాతీలు తినకూడదు. ఎందుకంటే వీటిలో పవిత్రమైన తులసి ఆకులు ఉన్నాయి కాబట్టి. తులసి ఆకులతో చేసిన చపాతీని తినడం వల్ల మీ ఆరోగ్య సమస్యలు కూడా తగ్గిపోతాయి. అలాగే రేపు మంగళవారం పంచమి తిథి కలిసి వచ్చిన రోజు తులసి ఆకులతో ఇంకొక పరిహారం చేసే శత్రు బాధలు కూడా తొలగిపోతాయి. బయట వారితో, తోటి ఉద్యోగులతో, పార్ట్నర్స్తో గొడవలు ఉండవు. రేపు మంగళవారం ఉదయం మళ్ళీ పదకొండు లేదా ఇరవై ఒక్క ఆకులను తీసుకోండి. తులసి ఆకులను తీసుకోండి. మంచి ఆకులు, తులసి ఆకులను తీసుకొని వాటిని శుభ్రంగా చేయాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో సింధూరం తీసుకొని అందులో నువ్వుల నూనె, ఆవాల నూనె పోయండి. ఇక పేస్టులా కలిపి అగరవత్తులతో కానీ అగ్గిపుల్లతో కానీ దానిపై శ్రీరామ అని రాసి ఆకును దండలాగా గుచ్చి మీ ఇంటిలో ఉన్న ఆంజనేయ స్వామి ఫోటోకు వేయండి. ఇలా చేయటం వల్ల ఇతరులతో మీరు పడే సమస్యలు తగ్గిపోతాయి. దానితో పాటు ఆర్థిక పరంగా కూడా మేలు జరుగుతుంది. రేపు మంగళవారం పంచమి తిథి రోజు తులసి ఆకులతో ఈ పరిహారం చేస్తే మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంటికి డబ్బు వరదలాగా వచ్చి పడుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా మంగళవారము పంచమి రోజు తులసి ఆకులతో ఈ పరిహారం చేసి ఆర్థిక పరంగా వృద్ధి చెందండి. సమస్యల నుండి బయటపడి ఆనందంగా జీవించండి. అలాగే రేపు మంగళవారం పంచమి తిథి కలిసి వచ్చిన రోజు కొన్ని తులసి ఆకులను తీసుకొని వాటి నుంచి రసం తీసుకోవాలి. దాన్ని శుభ్రమైన మంచి నీటితో కలపాలి. ఆ తర్వాత దైవాన్ని ప్రార్థించి ఆ ద్రవ్యాన్ని ఇంటిలో చల్లాలి. దీంతో దుష్టశక్తులు రాకుండా ఉంటాయి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది. పూజించే తులసి చెట్టు ఆకులను కాకుండా పూజించని తులసి చెట్టు ఆకులను ఈ పరిహారంలో వాడాలి. అలాగే తులసి ఆకులను ఒక్కొక్కటిగా తెంపకూడదు. రెండేసి ఆకులు కలిపిన దళంతో కూడిన కొసలను తెంపాలి. అన్ని పుష్పాల కన్నా తులసి మంజూర్లు అంటే తులసికి వచ్చే పుష్పాలు అత్యంత శ్రేష్టమని, ఈ మంజూర్లను కోసేటప్పుడు వాటితో పాటు ఆకులు తప్పనిసరిగా ఉండాలని బ్రహ్మ పురాణం చెప్తుంది. తులసి చెట్టును పూజించటం వలన లక్ష రేట్ల అధికంగా పూజా ఫలం లభిస్తుంది. మెట్ట మధ్యాహ్నము అర్ధరాత్రి వేళలో కానీ తులసిని పంచ తుంచరాదు. ఒకవేళ అలా చేస్తే బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంటుందని పురాణాలు చెప్తున్నాయి. తులసి చెట్టు ఉన్న మట్టిలోను తులసి చెట్టు మీద అధికంగా పసుపు, కుంకుమ, అక్షింతలు వేయటం వలన అక్కడ ఉన్న పోషకాలు నశించి తులసి చెట్టు ఎక్కువ కాలం నిలబడదు. కనుక పసుపు, కుంకుమ, అక్షింతలు వేయవలసి వచ్చినప్పుడు చెట్టు మొదట్లో కాక తులసి కోట మొదటిలో వేయడం ఉత్తమం. స్త్రీలు ఎప్పుడు కూడా తులసి దళాలను కొయ్యరాదు. పురుషుల చేతనే కోయించాలి. తులసి దళాలను నిలువుడికి పోయకూడదు. ఆకులోనికి కానీ ఏదైనా పళ్ళెంలోకి కానీ కోసుకోవాలి.
తులసి దళాలను ఒట్టి నేల మీద ఉంచకూడదు. పూజించే తులసి కోటను కూడా వట్టి నేల మీద కాకుండా ఒక రాయి వేసి దానిపై తులసి కోటను ఉంచాలి. తులసి కోట విషయంలో ఈ నియమాలు పాటిస్తే మీకు అంతా శుభమే జరుగుతుంది. మీ ఇంట్లో తులసి మొక్కను చూసి మీ కుటుంబ భవిష్యత్తు చెప్పవచ్చు. ఎలా అంటే ఇంట్లోని తులసి మొక్కకు ఎప్పటికప్పుడు నీరు పోస్తూ జాగ్రత్తగా చూసుకోవాలి. మీ ఇంట్లో తులసి మొక్క ఎండిపోతే అది మంచి సంకేతం కాదు. అకస్మాత్తుగా మొక్క ఎండిపోతే వేరే మొక్కను తీసుకొని వచ్చి పూజ చేయండి. కొత్త తులసి మొక్క నాటిన కొద్ది రోజులకే ఆకులు రాలడం ప్రారంభిస్తే జాగ్రత్తగా ఉండండి. ఇది పితృదోషాన్ని సూచిస్తుంది. దీనివల్ల మీకు జీవితంలో సమస్యలు రావచ్చు. తులసి ఎప్పుడు కూడా వృద్ధి చెందితే అయితే అకస్మాత్తుగా ఆకుపచ్చగా మారితే అది చాలా మంచి సంకేతంగా పరిగణించబడుతుంది. తులసిని సజీవంగా ఉంచిన చోట విష్ణువు మరియు లక్ష్మి అనుగ్రహిస్తారని విశ్వాసం. అటువంటి ఇంటిలో ఎల్లప్పుడూ ఆనందము మరియు శ్రేయస్సు ఉంటుంది. ఏకాదశి మరియు ఆదివారం మినహా మిగతా రోజుల్లో తులసి చెట్టుకు నీరు పోయండి. తులసి మొక్కకు నిత్యము పూజ చేసుకోండి. సాయంత్రం తులసి ముందు దీపం ఉంచడం ద్వారా మీ కుటుంబానికి మేలు జరుగుతుంది. ఆదివారాలు, ఏకాదశి లేదా పవిత్రమైన రోజులలో తులసి మొక్కను నాటవద్దు. తులసి చెట్టు ఉంచిన ప్రాంతాన్ని పరిశుభ్రంగా ఉంచుకోండి. అలాగే తులసి కోట దగ్గర శుభ్రం చేసేటప్పుడు చీపురును ఉపయోగించకండి. ఏదైనా ఒక క్లాత్ శుభ్రం చేయండి. ఆకులు వంటివి ఏవైనా రాలినా వాటిని చేతితో తీయకండి. తులసి కోట లేదా తులసి చెట్టు దగ్గర ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడు మీరు తులసి చెట్టుకు చేసే పూజలు ఫలిస్తాయి. అప్పుడు మీకు లక్ష్మీ నారాయణుల అనుగ్రహం కూడా కలుగుతుంది. తులసి చెట్టుకు నిత్యము పూజలు చేయటం వలన మీ మనసులోని కోరిక నెరవేరుతాయని పండితులు చెప్తున్నారు. మ ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. కాబట్టి రేపు తులసి కోట దగ్గర ఈ విధంగా చేసుకోండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి.